అధ్యక్ష, టూ త్రీ మినిట్స్ అధ్యక్ష, time.
Five minutes is.
Oh very thank you అధ్యక్ష. చాలా లిబరల్గా ఇచ్చారు అధ్యక్ష. ఇంతకాలానికి నాకు ఫ్రీడమ్ వచ్చింది, మీరు వచ్చారు, నాకు స్వాతంత్రం వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష గౌరవ మంత్రివర్యులు స్టాన్ఫోర్డ్లో చదివి విద్యార్థి అయిన మూలాన రిఫార్మ్స్ని ఏ విధంగా తీసుకురావాలో అనే ఆలోచన శక్తితోటి ఈ గవర్నెన్స్ గుడ్ గవర్నెన్స్గా మనకు వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, నేను అనుకుంటున్నాను ఆయన ఆలోచనలో మనం ఎక్కడ సినిమా హాల్లో కూర్చుని ఏ సినిమా కావాలంటే ఆ సినిమా వచ్చేటట్టు బటన్ నొక్కితే మనకి సినిమా వచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడన్నా ఫుడ్ తినడానికి నాలాంటి ఫుడ్ ప్రియులకి ఏది నొక్కితే అది వాట్సాప్ ద్వారా ఏదైనా జొమాటో కానీ స్విగ్గీ కానీ అక్కడి నుంచి కూడా మనకు కావాల్సిన వచ్చేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. అట్లాగే మన ఇంటికి వెళ్ళాలనుకుంటే కారు కూడా వచ్చే అవకాశం ఉంది. సో అన్ని ఫెసిలిటీస్ మన క్లిక్ ఆఫ్ ఎ బటన్ మన వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే మన సెల్ ఫోన్ ద్వారా వచ్చినప్పుడు ఇక్కడికి మన గవర్నెన్స్ ఎందుకు ప్రజలకి అందించకూడదు అనేది ఒక అద్భుతమైన ఆలోచనతోటి గౌరవ మంత్రివర్యులు ఈ వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను అధ్యక్ష. I really appreciate this. This a wonderful initiative and I'm proud to say అధ్యక్ష, this is the first state to bring such reforms in the entire country. దేశం మొత్తం మీద కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి ఇంకా వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి లోకేష్ బాబు గారు తీసుకొచ్చారు అధ్యక్ష. అండ్ అధ్యక్ష, ఫ్యూ సెకండ్స్లో మనకి దాంట్లో ఉన్న డేటా కనుక అప్లోడ్ చేసి కనుక ఉండి ఉంటే ఫ్యూ సెకండ్స్లో కూడా మనకు కావాల్సిందంతా వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష, డేటా. అట్లాగే ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. అధ్యక్ష, టెక్నాలజీ వాడి గవర్నెన్స్ని నార్మల్ పర్సన్కి చేరేటట్టు చేసిన ఘనత మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారి అధ్యక్ష, గౌరవనీయులైన అధ్యక్ష. ఇంత టెక్నాలజీ వచ్చింది, నేను శాంపుల్గా ఒక పది మందిని అడిగాను అధ్యక్ష, ఈ వాట్సాప్ గవర్నెన్స్ గురించి మీకు ఏమన్నా చూసారా, మీ వాట్సాప్లో చూసారా అంటే ఎవరు చూడలేదు అధ్యక్ష, చాలామంది చూడలేదు. నేను ఊరికే శాంపుల్గా అడిగాను, నాకు కూడా తెలియదు. కానీ ఇవాళ ఈ సబ్జెక్ట్ ఉంది కాబట్టి నాకు కూడా తెలియకుండా మాట్లాడటం కరెక్ట్ కాబట్టి కరెక్ట్ కాదు కాబట్టి నేను కూడా తెలుసుకుని వచ్చాను అధ్యక్ష. దానికి నెంబర్ ఇప్పుడు ఆల్రెడీ మన సభ్యులు చెప్పారు అధ్యక్ష. దీనికి nine double five two three double zero double zero nine. Why I'm repeating, the public also should know అధ్యక్ష. The WhatsApp governance number అంటే నెంబర్ వాట్సాప్లో మనకి nine double five two three double zero double zero nine. అది వాట్సాప్ గవర్నెన్స్ కావలసిన వారు ఆ నెంబర్లో మనకు వాట్సాప్ ఫీడ్ చేసుకుంటే మనకి అన్ని సర్వీసెస్ కూడా మనకి వచ్చే వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, తమరికి తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి అధ్యక్ష. More than sixty percent of the పీపుల్కి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. అట్లాగే ముప్పై ఆరు డిపార్ట్మెంట్స్ని లోకేష్ గారు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, యాడ్ చేశారు గుడ్ గవర్నెన్స్ కావటం గురించి. వాట్సాప్ గవర్నెన్స్లో ఫస్ట్ ఫేజ్లో నూట అరవై ఒక్క సర్వీసెస్ కూడా యాడ్ చేయడం జరిగింది. అట్లాగే సెకండ్ ఫేజ్లో అధ్యక్ష మూడు వందల అరవై అరవై సర్వీసెస్ యాడ్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, this will act as a bridge between the government and the governance and the public అధ్యక్ష. This is wonderful wonderful initiative అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అధ్యక్ష, government certificates also will be provided the real time real time అధ్యక్ష. అంటే every certificate will bring will be having a special Q R code. అది ఆ సర్టిఫికేట్ మనం డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ క్యూఆర్ కోడ్ని మనం సెల్ ఫోన్లో మనం స్కాన్ చేస్తే అది డైరెక్ట్గా గవర్నమెంట్ వెబ్సైట్కి వెళ్ళి అది జెన్యున్దా కాదా అని చెప్పి మనం తెలుసుకునే అవకాశం కూడా ఉంది అధ్యక్ష. This is really wonderful initiative అధ్యక్ష. అధ్యక్ష, already revenue endowments, municipal departments కూడా ఇవన్నీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష ముఖ్యంగా speed of service, accuracy of the service and zero corruption at the lowest zero corruption and lowest cost అధ్యక్ష. ఎవరికి కూడా దానికి డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అట్లాగే ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలనుకుంటే మెంటల్ పీస్ ఉంది అధ్యక్ష. శుభ్రంగా ఇంట్లో కూర్చొని కూడా మనం సర్వీస్ తీసుకోవచ్చు. It saves money and time అధ్యక్ష. అధ్యక్ష, తమ ద్వారా గౌరవ మంత్రివర్యులు నేను కోరేది, ఇన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. తర్వాత మనకి పాత ప్రభుత్వము, దుర్మార్గపు ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన డిస్ట్రక్షన్ కూడా ఒక కేస్ స్టడీగా, అంటే ఎంతెంత ఫండ్స్ ఎక్కడ డైవర్ట్ అయిపోయింది, ఎంతెంత కుంభకోణాలు జరిగిపోయినాయి, ఇవన్నీ కూడా ఒక కేస్ స్టడీ కింద ఈ వా ఈ వాట్సాప్ గవర్నెన్స్లో కేస్ స్టడీ కింద ఒక చిన్న చాప్టర్ లాగా పెడితే అది ప్రజలందరికీ తెలుస్తుంది అధ్యక్ష. అది క్లిక్ ఆఫ్ the button, మనం బటన్ నొక్కి ఇన్ఫర్మేషన్ జగన్మోహన్ రెడ్డి దోచుకున్నదంతా కనపడుతుంది. వేరే జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవారు అధ్యక్ష? అసలు దీనికి ప్రచారం చాలా తక్కువ ఉంది వాట్సాప్ గవర్నెన్స్కి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ పాటికి కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు సాక్షి పేపర్కి ఇచ్చి ఈ పాటికి ఓ నొక్కి నొక్కి ప్రతి సర్వీస్కి ఒక బటన్ నొక్కేస్తారు అధ్యక్ష. మనం చేసింది ట్వంటీ థర్టీ వన్ సర్వీసెస్ ఇప్పుడు దీంట్లో మనం పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ థర్టీ సిక్స్ సర్వీసెస్ ప్రతి సర్వీస్కి జగన్మోహన్ రెడ్డి గారు కంపారిజన్ చెప్తున్నాను, ఒకసారి ఒక డిపార్ట్మెంట్ని యాడ్ చేస్తే బటన్ నొక్కేస్తారు, పెద్ద అడ్వర్టైజ్మెంట్, దానికి కోట్లాది రూపాయలు. ఆ విధంగా దోపిడీ చేస్తున్న ప్రభుత్వం అధ్యక్ష. ఇది ప్రజలందరికీ తెలియాలి. ఇక్కడ ఎక్కడ చాలా సింపుల్గా ఇంత massive change in the history of India అధ్యక్ష, ఇంత మ్యాసివ్ చేంజ్ని కూడా ఎక్కడ సాధారణంగా తెలియజే తెలియజేసే ప్రయత్నం చేస్తున్నందుకు, డబ్బు ఆదా చేసినందుకు అధ్యక్ష, I really appreciate and from the bottom of my heart I congratulate Lokesh garu for his excellent views, excellent ideas. And at the same time అధ్యక్ష, ఈ మన సభ్యులందరికీ కూడా ఒక one hour, half an hour, లేకపోతే ఒక హాఫ్ డే ఏదో ఒక చిన్న సెమినార్ లాగా పెట్టి అందరికీ అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంద ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఆయన అయితే ఐటీలో నిపుణుడు, అట్లాగే chandrababu naidu గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎంతసేపు IT ఐటీలో నిపుణులు. కానీ మనకి అంత ఇది లేదు అధ్యక్ష. అంటే నేనైతే IT parks association president, కానీ అంత మరి మన సరుకు అది లేదు అధ్యక్ష. కాబట్టి అందరికీ తెలియాలి తెలియాలి కాబట్టి దయచేసి మీ ద్వారా మంత్రివర్యులు కోరుతున్నాను, ఒక ఎప్పుడైనా ఒక ఎప్పుడు సమయం దొరికితే ఒక half an hour two hours program పెడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా దుర్మార్గపు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన దోపిడీలన్నీ కూడా దాంట్లో పెట్టాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
ఇప్పుడు మంత్రి గారిని సమాధానం చూస్తాను.
Thanks అధ్యక్ష. ఈరోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ వాట్సాప్ గవర్నెన్స్ తేవటం అంటే టైం లేదంటున్నారు కాబట్టి ఒక్క మాటలో నిజంగా మిగతా రాష్ట్రాలు కూడా లోకేష్ బాబు గారి ఈ వాట్సాప్ గవర్నెన్స్ని ఫాలో అయ్యే పరిస్థితులు ఈరోజు దేశంలో వచ్చినాయి అధ్యక్ష. చాలా సంతోషం. నేనేమంటున్నానంటే ఇది ఒక రకంగా ప్రజల ముంగిట వాట్సాప్ గవర్నెన్స్, ఇంకొక ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల జేబులో గవర్నెన్స్. ఎందుకంటే ఆ ఫోన్ జేబులో పెట్టుకుంటాం కాబట్టి దాంట్లో వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వాడుకునే అవకాశం వచ్చింది. అయితే నేను ఒక్క మాట ఏంటంటే ఒకటే ఒక్క సలహా, ఈ రోజుకి కూడా గిరిజనులు వాట్సాప్ వాడుకోలేరు, ఈ మొబైల్ ఫోన్స్ వాడుకోలేరు, ఏ విధమైన సర్వీసెస్ లేవు, వాళ్ళు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు. నేను ఒక్క ఎగ్జాంపుల్ ఏమని అంటున్నానంటే సచివాలయాలు ఉండి కూడా ఒక్కొక్క సచివాలయంలో పదకొండు మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉండి కూడా, ఇప్పుడు ఒక్క ఎగ్జాంపుల్ తోటపల్లిగూడూరు మండలం మాచివారిపాలెం ఒక్క సచివాలయంలో నూట ఎనభై మందికి గిరిజనులకి ఆధార్ కార్డ్స్ లేవనంటే ఇంకా వాళ్ళ సర్వీసెస్ ఏం చేసినారు ఈ ఫైవ్ ఇయర్స్ అని. ఇప్పుడు నేనైతే కాన్స్టిట్యున్సీలో టార్గెట్ పెట్టి ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ ఆధార్ కార్డులు కంప్లీట్గా అందరికీ అందజేసాం అధ్యక్ష. వాళ్ళ వరకు మాత్రం ప్రత్యేకంగా గిరిజనుల వరకు ఏదో ఒక ఇప్పుడు సచివాలయంలో కొంతమంది సిబ్బందిని వాళ్ళ వెల్ఫేర్ కోసం వాళ్ళ సమస్యలు కూడా రేషన్ కార్డ్స్ లేవు అధ్యక్ష, ఆధార్ కార్డ్స్ లేవు, వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్స్ లేవు. ఇప్పటికీ కూడా నేను డ్రైవ్ పెట్టేసి ఒక సభ పెట్టి కలెక్టర్ని, ఐటీడీఏ పీఓలు అందరినీ పెట్టేసి ఇష్యూ సాల్వ్ చేశాం. ఆ విధంగా నేను మా లోకేష్ బాబు గారికి నా విజ్ఞప్తి ఏంటంటే మీ ద్వారా ఆ గిరిజనుల వరకు మాత్రం ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేయటమా, ఎట్లా చేయాలో దాని సొల్యూషన్ చూడాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.
విష్ణుకుమార్ రాజు గారు.